హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి day six video అండి. ఇంట్లోనే సింపుల్గా carrot halwa ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో చూస్తే తెలుస్తుంది మీకు. స్వీట్ క్రేవింగ్స్ వస్తాయి కదా, అప్పుడు ఇలా చేసుకుని తింటే మనకి హెల్దీ అండ్ టేస్టీగా కూడా అది ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. క్యారెట్ గీ ఉంటే సరిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చితే మాత్రం ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దామండి. చూసారా, ఈ క్యారెట్ క్యారెట్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఇలాంటి క్యారెట్ తీసుకున్నామంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ హల్వాకి చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలా పొడవుగా ఉంటాయి, కొంచెం ఆరెంజ్ షేడ్ ఉంటుంది. ఇలా ముందు అయితే వీటిని క్లీన్ చేసుకుని ఇలా తురుము పెట్టేసుకోవాలి. తురుముకున్న తర్వాత మనమైతే ప్యాన్ పెట్టుకుని గీ వేసుకుని గీలో అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయిందండి. గీలో వేసుకుని ఆ క్లిప్ అనేది మిస్ అయింది, ఎందుకంటే నేను ఓల్డ్ వీడియోస్ ఉంటే వాటిని పెడుతున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ముందు గీ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మనకి స్వీట్కి సరిపడా షుగర్ అనేది వేసుకోవాలి. మీ స్వీట్నెస్ని బట్టి మీరైతే షుగర్ అనేది యాడ్ చేసుకోండి. అది మెల్ట్ అయిన తర్వాత కొంచెం మిల్క్ అండి, కొంచెం క్యారెట్ మునిగేలాగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అది కూడా బాగా కుక్ అవ్వాలండి. కుక్ అయిన తర్వాత ముందుగా మనం చూసారా, ఇదిగోండి బాగా కుక్ అయిపోయింది. పాలు కూడా బాగా కుక్ అయింది. క్యారెట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోవచ్చు, లేదా సారీ కోవా ఉంటే కోవా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర మన ఇంట్లో అయితే కోవా అనేది అవైలబుల్ ఉండదు కదా, అందుకని మిల్క్ అనేది వేసాను నేను. ఇప్పుడు గీలో రోస్ట్ చేసిన జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకోండి. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా అయితే అయిపోతుంది. స్వీట్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయండి. చాలా హెల్దీ కూడా కదా క్యారెట్ అనేది. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనకి tasty and healthy carrot halwa ready. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూసేయండి. Thank you. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికైతే షేర్ అవుతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా రెడీ.